Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో కమెంట్స్లో ఒకరు అడిగారు ట్వంటీ సిక్స్ నడుము లూజ్ ఉన్న బోట్ నెక్, అలాగే వాళ్ళకి బోట్ నెక్ డ్రా చేసి స్టిచ్ చేసిన తర్వాత అది వి షేప్లో వస్తుందంట. కాబట్టి నేను ట్వంటీ సిక్స్ నడుము లూజుతో బోట్ నెక్ ప్రిన్సెస్ కట్టు ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను, ఓకేనా? కటింగ్ చేయను, మీకు నీట్గా మార్కింగ్ అనేది చూపిస్తాను, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో మొత్తం చూడండి, ఓకేనా? ఫస్ట్ ట్వంటీ సిక్స్ నడుము లూజ్ అంటే మనకి ట్వంటీ సిక్స్ తీసుకోవాలి. ఈ విధంగా ట్వంటీ సిక్స్ టేప్లో తీసుకొని దాన్ని నాలుగు భాగాలుగా మనం ఈ విధంగా టేప్ని మడత వేసుకోవాలి. ఇలాగ సగానికి మడత వేసుకున్నప్పుడు మనకి ట్వంటీ సిక్స్ ఇరవై ఆరులో నడుము లూజ్ సగం వచ్చేసి పదమూడు ఇంచులు వస్తుంది. దానికి మళ్ళీ మనం ఈ విధంగా సగం వేసుకుంటే ఆరున్నర ఇంచు వస్తుందన్నమాట, ఓకేనా? ఫస్ట్ మనం నడుము దగ్గర ఆరున్నర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నార్మల్ అనమాట. ప్రిన్సెస్ కట్ కోసం మధ్యలో మనం నార్మల్ చెస్ట్ వాళ్ళకైతే వన్ ఇంచు తీసుకోవచ్చు, హెవీ చెస్ట్ వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్, ఇది ట్వంటీ సిక్స్ నడుము లూజ్ అంటే చిన్న సైజే కాబట్టి వన్ ఇంచు తీసుకుంటున్నాను. ఇది దేనికోసం, ఇక్కడ మధ్యలో మనం షేప్ కట్ చేస్తాం కదా దానికోసం. అలాగే ఇది జాయింట్ చేస్తాం, ఈ షేప్ కట్ చేసిన తర్వాత దీన్ని జాయింట్ చేస్తాం కదా దానికి ఒక వన్ ఇంచ్ అనమాట. తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు. ఈ విధంగా కింది వైపు మార్క్ చేసుకోవాలి. ఇది ట్వంటీ సిక్స్ నడుము లూజ్ అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అనమాట. థర్టీ ఇంచెస్ అంటే దాన్ని మనం నాలుగు భాగాలు వేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచు, ఓకేనా? సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఈ విధంగా మార్క్ చేసుకొని దీనికి ఒకటిన్నర ఇంచు ఖర్చు, తర్వాత జాయింట్ వస్తుంది మనకి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా జాయింట్ కూడా వస్తుంది కాబట్టి ఒక ఇంచు ఎక్స్ట్రాగా కలుపుకోవాలి. ఈ విధంగా టోటల్గా కలుపుకుంటే మనకి ఇక్కడ పది ఇంచులు వచ్చింది, ఇక్కడ కూడా పది ఇంచులు వచ్చింది అనమాట. కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇక్కడ కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా పై వైపు కింది వైపు మీరు మార్క్స్ చేసేసుకొని సైడ్లో ఈ విధంగా లైన్ని కలిపేసుకుంటూ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా చెస్ట్ లూజు నడుము లూజు ఆధారంగా ఇక్కడ మార్క్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి చూశారు కదా, నడుము లూజు, తర్వాత మధ్యలో మనం ఎంత కట్ చేస్తాము ఈ షేప్ అనే దాన్ని, తర్వాత జాయింట్ కోసము, తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం, ఈ విధంగా ప్రిన్సెస్ కట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇది వెడల్పు అనమాట. నిలువు ఎలా మార్క్ చేసుకోవాలంటే వాళ్ళ బ్లౌజ్ ఏదైతే ఉందో మీ ఆది బ్లౌజు దానికంటే ఒక ఇంచ్ ఎక్కువ పెట్టుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి పదమూడున్నర ఇంచు బ్లౌజ్ ఉందనుకోండి, మనం పద్నాలుగున్నర, పద్నాలుగు ఇంచులు ఉంటే పదహైదు. ఈ విధంగా నేను ఇక్కడ పద్నాలుగున్నర ఇంచుకి పొడవు మార్క్ చేసుకుంటున్నాను, ఓకేనా? ఇప్పుడు ఈ పద్నాలుగున్నర ఇంచు పొడవు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ ట్వంటీ సిక్స్ నడుము వాళ్ళకి షోల్డరు సిక్స్ అండ్ హాఫ్ కంటే ఉండదండి చాలా మటుకు. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నేను ఇక్కడ షోల్డర్ కోసం ఆరున్నర ఇంచు దగ్గర మార్క్ పెట్టుకుంటున్నాను. అలాగే చంక రౌండ్ దగ్గర కూడా ఆరున్నర ఇంచు దగ్గర మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా సేమ్ మార్క్ చేసుకొని ఇవి రెండు లైన్స్ని కలుపుతూ ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకోండి. అలాగే చంక రౌండ్ కోసం కూడా ఆరు ఇంచుల్ని ఆరున్నర ఇంచుని మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని షోల్డర్ ఎంత పెట్టుకుంటామో చంక కూడా అంతే పెట్టుకోవాలండి. ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర వన్ ఇంచు మాత్రమే మార్క్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి అయితే మనం one point two inch five inch అలా మార్క్ చేసుకుంటాం కదా, ఇక్కడైతే వన్ ఇంచు మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని ఈ పాయింట్ని ఇలా కలుపుతూ ఇక్కడ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా. అలాగే వీళ్ళకి నెక్ వచ్చేసి మూడున్నర పెట్టుకుంటే సరిపోతుందండి. ఆరు ఇంచు ఆరున్నర ఇంచు మనం షోల్డర్ తీసుకున్నాం కదా, అందులో నెక్ వచ్చేసి మూడున్నర తీసుకోవాలి. ఈ మూడున్నర పాయింట్ నుంచి కొద్దిగా షోల్డర్ని ఒక పావు ఇంచు డౌన్ చేసేసుకోవాలి బోట్ నెక్లో. అప్పుడే మనకి నీట్గా బోట్ అనేది కుదురుతుంది. నెక్ షోల్డర్ కానీ బ్లౌజ్ కూడా అంతే, పావించు మాత్రమే ఇలా సైడ్కి తీసేసుకోవాలి. ఇక్కడ మూడున్నర ఇంచు డ్రా చేసుకున్నాం కదా, మనం క్యాన్వాస్తో తిరిగేస్తున్నట్లయితే మూడున్నర తీసుకోండి. మామూలు క్లాత్తో తిరిగేస్తున్నామంటే మూడు ఇంచులే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజే కదా దానికోసం, లేదంటే త్రీ పాయింట్ టూ ఇంచు, ఇంకా అంతకంటే ఎక్కువ వెళ్ళొద్దండి. ఇది చిన్న సైజ్ కాబట్టి. పెద్ద సైజ్ వాళ్ళకైతే ఇక్కడ నాలుగు ఇంచులు తీస్తాం, ఇక్కడ కూడా నాలుగు నాలుగున్నర అలా తీస్తాం అనమాట. ఇది చిన్న సైజ్ కాబట్టి నేను ఇక్కడ మూడు పాయింట్ రెండు ఇంచులు చెప్తున్నాను. మీకు పైకి వెళ్తుంది అన్నట్లుగా ఉంటే ఒక్కొక్క బాడీ ఒకలాగా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు మూడున్నర వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. నేను ఇక్కడ త్రీ పాయింట్ టూ ఇంచు వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా three point two inch mark చేసుకొని ఇవి రెండింటిని ఇలాగ బాక్స్ లాగా డ్రా చేసుకొని పైవైపు మనం మూడున్నర పెట్టుకున్నాం కదా, కింది వైపు కూడా మూడున్నర ఈ విధంగా పాయింట్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాక్స్ లాగా కలుపుకోవాలి. ఓకేనా? ఇలా బాక్స్లా కలుపుకున్న తర్వాత ఈ మూల ఉంటుంది కదా, ఈ మూల ఒక లైన్ డ్రా చేసేయండి. ఇది వచ్చేసి మనకి ఒకటిన్నర ఇంచు ఉండాలి. ఒకటిన్నర ఇంచు ఈ మూల దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా టేప్కి సమానంగా ఒకటిన్నర ఇంచు దగ్గర పాయింట్ చేసుకోవాలి. ఇక్కడికి కరెక్ట్గా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కర్వ్ స్కేల్ తీసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నెక్కు టచ్ అవుతూ ఈ కర్వ్ స్కేల్తోనే మీరు బోట్ అనేది డ్రా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఇలా డ్రా చేసినప్పుడు మీకు వి ఏమీ రాదు, బోట్ షేపే వస్తుంది. ఈ విధంగా చూసారు కదా, ఇలా ఇదే మనకి డబల్ వచ్చినప్పుడు బోట్ షేప్ ఈజీగా వస్తుందండి. ఓకేనా? ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఉండాలి మీకు. అది కాకుండా మీరు రెండు ఇంచులు ఇలా చేసుంటే వి షేపే వస్తుందన్నమాట. మీకు ఇంకా రావట్లేదు బోట్ అంటే ఒక ఇంచుకి రెండు పాయింట్లు మాత్రమే ఎక్కువ పెట్టుకొని దాన్ని మీరు బోట్ షేప్లో డ్రా చేసుకోవచ్చు. ఇంకొంచెం ఇలాగ డీప్గా వచ్చినప్పుడు కూడా మీకు బోట్ షేప్ అనేది వస్తుంది. నార్మల్గా అందరికీ మనం ఇక్కడ ఒకటిన్నర ఇంచు పెట్టామంటే చాలు, కరెక్ట్ బోట్ షేప్ అనేది వస్తుందన్నమాట. అలాగే ఫ్రంట్ లోతు కోసం ఇక్కడ కొంచెం లైన్ పొడిగించుకోవాలి. లైన్ పొడిగించుకొని ఇక్కడ ముప్పావు ఇంచు తీసుకోండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి, పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే మనం వన్ ఇంచ్ వరకు తీసుకోవచ్చు. ఐదు హాఫ్ ఇంచుకి ఒక రెండు గీతలు ఎక్కువ ఉండేలాగా ఇక్కడ మార్క్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఈ పాయింట్లోకి ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇక్కడ ఈ పాయింట్ నుంచి హాఫ్ ఇంచ్ లోపలికి హాఫ్ ఇంచ్ లోపలికి పాయింట్ పెట్టుకొని ఇక్కడ నుంచి అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కొద్ది కొద్దిగా ఈ పాయింట్లో నుంచి దీంట్లోకి ఇలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ప్రిన్సెస్ కట్ అన్నాను కదా, ఇక్కడ త్రీ ఇంచ్ దగ్గర ఒక పాయింట్ చేసుకోండి. అలాగే కింది వైపు కూడా త్రీ ఇంచ్ దగ్గర ఒక పాయింట్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ అంటారు దీన్ని, అంటే మన చెస్ట్లో మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, టక్స్ పాయింట్ ఎక్కడికి రావాలి అనేది కొలుచుకోవాలి. మీరు ఆది బ్లౌజ్కి ఎక్కడ ఉంది, లేకపోతే మనం ఆది బ్లౌజ్ పైన కాకుండా వాళ్ళ మెజర్మెంట్స్ బాడీ పైన కూడా తీసుకొని ఇక్కడ మనం టక్స్ పాయింట్ అనేది తీసుకోవచ్చు. నేను ఈ సైజ్ చిన్నదే కాబట్టి బ్లౌజ్ నేను ఇక్కడ టెన్ టెన్కి తక్కువే పెడుతున్నాను, నైన్ అండ్ హాఫ్ ఇంచ్ అక్కడ పెడుతున్నాను. ఈ త్రీ ఇంచు ఈ పైనుంచి నైన్ అండ్ హాఫ్ ఇంచు ఈ పాయింట్లు కలుపుతూ ఇలా ప్లస్ ఆకారంగా పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇది వచ్చేసి స్ట్రైట్గా ఉండాలి లైను. దీని తర్వాత మనం ఈ గ్యాప్ ఎంత అనుకున్నాం, వన్ ఇంచ్ అనుకున్నాం కదా, వన్ ఇంచు గ్యాప్ ఈ విధంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి కొద్ది దూరం వరకు. ఇది వచ్చేసి రెండు రెండున్నర ఇంచు పొడవు ఉండేలాగా ఈ లైన్ అనేది ఉండాలి. రెండున్నర ఇంచు ఎందుకంటే ఇక్కడ హాఫ్ ఇంచు మనకి స్టిచెస్లోకి వెళ్తుంది, రెండు ఇంచులు మనకి ఇక్కడ ఉండాలన్నమాట. ఇక్కడ నుంచి ఈ పాయింట్ నుంచి ఇలా కొద్దిగా వంపు చేసుకుంటూ ఈ పాయింట్లోకి కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న పాయింట్ చేసుకుంటూ మీరు ఈ పాయింట్లోకి ఇలాగా కొద్దిగా వంపు చేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నుంచి మీరు కర్వ్ స్కేల్ యూస్ చేసుకొని దీంట్లోకి ఇట్లాగా తీసేసుకోవచ్చు అనమాట. కర్వ్ స్కేలు ఈ పాయింట్ నుంచి చంక రౌండ్లోకి ఇలా కొద్ది కొద్దిగా ఇలాగా ఈ పాయింట్ను చంక రౌండ్, ఇది ఎక్కడికి రావాలనేది ఏం కరెక్ట్గా అవసరం లేదండి. ఈ కర్వ్ స్కేల్ ఇలా కరెక్ట్గా పెట్టామంటే ఈ షేప్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది బిగినర్స్కి. ఓకేనా? ఇలా కర్వ్ స్కేల్ యూజ్ చేసుకొని మీరు ప్రిన్సెస్ కట్ షేప్ని కరెక్ట్గా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చూసారు కదా ఇలాగా. అలాగే ప్రిన్సెస్ కట్ చేసేటప్పుడు ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచు అంటే ఈ బాడీ వైపుకి, ఇది మనం ఇలాగే వదిలేసామనుకోండి మనకి ఇక్కడ పొట్ట పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇటువైపు ఒక హాఫ్ ఇంచు పైకి డ్రా చేసుకోండి. అలాగే ఇటువైపు కూడా ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు కానీ ఇంకా ముప్పావు ఇంచు కానీ, అంటే హాఫ్ ఇంచుకి రెండు గీతలు ఎక్కువ కానీ ఇటు సైడ్ తీసేసేయండి. సైడ్స్లో మనకి ముడతలు అవి రాకుండా బ్లౌజు మంచిగా ఫినిష్ కుదురుతుందన్నమాట. ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి ఇక్కడికి ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్లోకి ఇలా డ్రా చేసుకోవాలి. మిడిల్లో మిడిల్లో మాత్రం మనం ఏం టచ్ చేయకూడదు. ఇటు సైడ్ నుంచి ముప్పావు ఇంచు తీసాము అంటే వన్ ఇంచ్కి తక్కువ, ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసామన్నమాట. ఈ విధంగా మార్క్ చేశారంటే మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజు. అలాగే బోట్ షేప్ కూడా కరెక్ట్గానే వస్తుందండి. మీకు ఇంకా వి షేపు రెండు ఇంచుల వరకు వెళ్ళినప్పుడే వి షేప్ వస్తుంది, కానీ ఒకటిన్నర ఇంచు ఒకటి పాయింట్ రెండు అంటే వన్ ఇంచ్కి రెండు గీతలు ఎక్కువ తీసుకున్నప్పుడు మీకు కరెక్ట్ బోట్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము లూజ్ ఎంతైతే వచ్చిందో ఇక్కడ మనకి చంక రౌండ్ కూడా అంత వచ్చి మనకి ఎక్స్ట్రా ఖర్చు కూడా వచ్చి ఉండాలి. మనకి ఎక్స్ట్రా ఖర్చు ఎంత తీసుకున్నాం టోటల్లీ మనము రెండున్నర ఇంచు వరకు తీసుకున్నాం అనమాట. రెండున్నర ఇంచుకి ఇక్కడ పాయింట్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి ఆరున్నర చంక రౌండ్ వచ్చిందా లేదా చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనం లోతు తీసాం కదండి, ఆ భాగంలో కొలుచుకోవాలి. ఇక్కడికి వచ్చేసి మనకి ఆరున్నరకి ఇంకొంచెం తక్కువే వచ్చింది. ఓకేనా? అది వచ్చి మనం బయటికి పొడిగించుకోవాలి. బోట్ నెక్లో మాత్రమే ఈ విధంగా చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ ఆధారంగా మనం ఇక్కడ చేసుకున్నాం, నడుము లూజ్ ఆధారంగా ఇక్కడ చేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి కరెక్ట్గా ఆరున్నర ఇంచు వచ్చి తర్వాత రెండున్నర ఇంచు రావాలి మనకి ఎక్స్ట్రా. ఇక్కడికి మనకి ఆరున్నర ఇంచు పాయింట్ వచ్చింది, అక్కడ నుంచి రెండున్నర ఇంచు మనకి ఖర్చు అనేది రావాలన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ మార్క్ చేసుకోవాలి. బోట్ నెక్లో ఈ విధంగా చంక రౌండ్ని చెక్ చేసుకొని బయటికి కొద్దిగా వెళ్తుందండి, వన్ ఇంచ్ వెళ్తుంది కొంతమందికి, కొంతమందికి ఇక్కడ చూసారు కదా హాఫ్ ఇంచ్కి వెళ్ళిందనమాట బయటికి. ఈ విధంగా చంక దగ్గర లూజింగ్ని పెంచుకోవాల్సి ఉంటుంది చంక రౌండ్ కొలిసిన తర్వాత. అలాగే ఇక్కడ మీరు బ్యాక్ పార్ట్ ఇదే పార్ట్తో మీరు బ్యాక్ పార్ట్ చేయాలి అనుకుంటే ఇక్కడ సైడ్ ఉంది కదా, సైడ్ ఏదైతే ఉందో వన్ ఇంచ్ మీరు మార్క్ చేసేసేయండి. వన్ ఇంచ్ లోపలికి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. లైట్గా ఇట్లా ఒక పాయింట్ చేసేసుకోండి లైట్గా వన్ ఇంచ్ లోపలికి. ఇదే క్రాస్తో ఈ సైడ్ ఎంత క్రాస్ ఉందో ఈ క్రాస్ నుంచి one inch one inch one inch మీరు ఈ విధంగా వన్ ఇంచ్ లైన్ లోపలికి డ్రా చేసుకొని దాన్ని మీరు బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసి ఇటు ఇక్కడ దగ్గర వరకు కట్ చేసుకుంటే చాలన్నమాట బ్యాక్ పార్ట్. ఇంకా నెక్ అనేది మీ ఇష్టం. బోట్ నెక్ ఇదే వెడల్పుతో మీరు కింద డ్రాప్ కానీ డైమండ్ కానీ ఏదైనా మీరు ఇందులో చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ మాత్రం దీనికంటే వన్ ఇంచ్ తక్కువ ఉండాలి. అది ఎందుకంటే మధ్యలో జాయింట్ కోసం మనం వన్ ఇంచ్ ఇక్కడ ఎక్కువ మార్క్ చేసాం కాబట్టి ఆ వన్ ఇంచ్ తీసేసేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ట్వంటీ సిక్స్ నడుము లూజ్ ఉన్న బోట్ నెక్ బ్లౌజ్ అలాగే ప్రిన్సెస్ కట్తో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.